మన ఉమ్మడి జిల్లాలో ప్రశాంతకరమైన వాతావరణం, ఆంధ్రాకే ఊటీ అంటే మనకు మదనపల్లి పరిసర ప్రాంతాల్లో ఉన్న హార్స్లీ హిల్స్ కొండ గుర్తుకొస్తుంది. ఇప్పుడు ఈరోజు ఉదయం చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో హార్స్లీ హిల్స్కి మించి ఊటీని తలపించేలా కావేటిగారిపల్లి పరిసర ప్రాంతాల్లో ఉన్న మల్లేశ్వర కొండ పైనుండి చూస్తే అంతకు మించిన అందాలు మనకు కనులు కనువిందుగా కనిపిస్తాయి. మబ్బుల్లో తేలియాడే ఆ మేఘాలను చూస్తే మనసుకు ఆహ్లాదమే కాక ప్రకృతి ప్రేమికులకు చాలా ఆనందం వేస్తుంది. ఆ దృశ్యాలంటే చూద్దాం పదండి. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కావేటిగారిపల్లి పరిసర ప్రాంతాల్లో వెలిసిన శ్రీ మల్లేశ్వర స్వామి కొండపై నుండి ఉదయం వేళ పరిసర ప్రాంతాలన్నీ దృశ్యాలు కనులకు కనువిందుగా దర్శనమిస్తున్నాయి. సూర్యోదయం వేళ మేఘాలలో పొగమంచు దుప్పటి కప్పుకున్న దృశ్యాలు ప్రకృతి రమణీయతకు అద్దం పట్టేలా ఉంటాయని, ఆ ఆహ్లాదకర దృశ్యాలు చూస్తుంటే మనసు ఎంతో పులకరించిపోతుందని ప్రకృతి ప్రేమికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. చిత్తూరు జిల్లాలో మరో ఊటీలా శ్రీ మల్లేశ్వర స్వామి కొండ పరిసర ప్రాంతాలు ఉన్నాయని వారు ఆనందం వ్యక్తం చేశారు.